ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేవుని గ్రంథమైన బైబిల్లో వ్రాయబడినటువంటి కొన్ని మాటలు మనము ఈ దినమున ధ్యానము చేయబోతున్నాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ వచనములో దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అని ఉంది. దేవుని కృప అనే మాట కనిపిస్తుంది. ప్రతి మానవుని పట్ల దేవుని కృప అపరిమితంగా ఉంది. దేవుడు మానవాళిని ప్రేమించి తన కృపను వారి మీద చూపుతూ ఉన్నాడు. మనమందరము కూడా నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా ఆయన తప్పించుచు తన కృపలో దయలో కాపాడి సంరక్షించి యేసుక్రీస్తు యొక్క రక్తము వలన మనకు పాప విమోచన కలిగింది, పాప విమోచన కలిగింది అని ఉంది. అదే మాట ఇక్కడ కనిపిస్తుంది. ఆయన రక్తము వలన మనకు విమోచనము అని ఉంది. విమోచనము అనగా విడుదల, పాపము నుండి విడుదల, శాపము నుండి విడుదల, నరకము నుంచి విడుదల.
దేవుని రాజ్యానికి ఆయన మనల్ని పిలిచాడు లేదా హక్కుదారులుగా చేశాడు అనేది ఇందులో మనకు అర్థమవుతున్న మాట. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే, మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అపరాధములకు క్షమాపణ, పాపము, అపరాధము, దీనికి క్షమాపణ కేవలము ఆయన రక్తం వల్ల మాత్రమే. ఆయన క్షమించడానికి వచ్చినాడు, శిక్షించడానికి కాదు. ఆయన సరిచేయడానికి వచ్చినాడు. ఆయన తన యొక్క పరిశుద్ధతలోనికి నడిపించడానికి ఆయన వచ్చాడు. ఆయన క్షమించాడు. ఆయన ఎంతో మందిని క్షమించినాడు. సువార్తల్లో మనం ఆలోచన చేస్తే ముందు ఆయన నీ పాపములు క్షమించబడునుగాక అని అన్నాడు. స్వస్థతకు ముందే పాపక్షమాపణ అనుగ్రహించినాడు. ఇది రోగులకైనా పాపాత్ములకైనా ముందు క్షమాపణ. అది దేవుడు క్షమించాలా? దేవుడు క్షమిస్తే క్షమించబడుతుంది, మానవులు క్షమిస్తే అది క్షమించబడదు అనేది మనకు అర్థమైన విషయం. కాబట్టి ఆయన క్షమించే దేవుడు అనేది ఇందులో మనకు కనిపిస్తున్న మాట. ఇక ఇదే పౌలు అన్నాడు రోమీయులకు రాసిన పత్రిక 3:24లో 3వ అధ్యాయము 24 వచనాన్ని మనము చూడగా, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రియమైన వార్లారా, అపోస్తుడైన పౌలు రోమీయులకు ఈ పత్రిక రాస్తూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము అనుంది. ఆయన కృపచేత నమ్మితే ఆయన కృప మనకు విమోచన అనేది వాక్యం చెబుతూ ఉంది. 22వ వచనం చూడగా, అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది అని ఉంది. దేవుని నీతి, ఆయన నీతిమంతుడు.
అవునా? ఆయన నీతిమంతుడు కాబట్టి అవినీతిమంతులైన మనల్ని నమ్ముట వలన ఆయన నీతిమంతులనుగా చేశాడు. ఆ నీతిమంతుని జోలు పోవద్దు అని వ్రాయబడిన మాట. ఆయన నీతిమంతుడు. మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, జీవితంలో అన్ని విషయాలు కూడా అరికాలు మొదలుకొని తల వరకు ఆయన లోపము లేనివాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని ప్రపంచానికి ఆయన సవాలు వేసిన దేవుడు. అందును బట్టి దేవుని నీతి అయి ఉన్నది అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచు ఉన్నారు. క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులు కావడానికి మనమేమి వెల చెల్లించాల్సిన అవసరం లేదు, డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అది కేవలము యేసుక్రీస్తుని నమ్ముట ద్వారా, ఆయన పాదాల చెంతకొచ్చుట ద్వారా, ఆయన యొద్ద క్షమాపణ కోరుకుంట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నాం. ఆయన నీతిమంతులుగా చేసినాడు, పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు అనేది ఉచితంగానే అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఇలా ఉచితంగా నీతిమంతులుగా తీర్చేటువంటి దేవుడు ఉన్నాడంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనేది మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆయన ఏ విధంగా పిలువబడ్డాడు అంటే దేవుని వాక్యం చెబుతున్న మాట 25 రెండో లైన్లో ఇలా రాయబడింది. 25 వచనం రెండో లైన్లో ఆయన తన నీతిని కనపరచవలెనని అనే మాట ఉంది. 26 కూడా చదువుకుందాం. 26 కూడా చూస్తే క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను అని ఉంది. ఆయన కరుణాధారుడు లేదా ఆయన కరుణామయుడు, కరుణించేవాడు. కరుణించేవాడు. ఎందరిని కరుణిస్తాడు అంటే అందరినీ కరుణిస్తాడు. ఆయన పేరే కరుణామయుడు. అవునా? అది దేవుని వాక్యం చెప్తున్న మాట.
యేసుక్రీస్తు మరి రక్తమునందలి విమోచనము ద్వారా లేదా విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచినట. ఇది దేవుని వాక్యం చెబుతుంది. రెండవదిగా, దేవుడప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గల వానిని ఏం చేశాడంట? ఆయన నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగూ చేసినాడు అనే మాట రాయబడింది. ఆయన నీతిమంతుడు. అదేవిధంగా నీతిమంతులుగా ఎవరిని చేశాడంటే యేసునందు విశ్వాసం గల వారిని నీతిమంతులుగా ఆయన చేసినాడు, తీర్చినాడు అనేది ఈ వచనము మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి నీతిమంతులు నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవాలా, నీతిమంతులు నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదము వస్తూ ఉంది అని మనము అర్థం చేసుకునే వారికి ఉండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక మూడవ రెఫరెన్స్గా మనం ఆలోచన చేసినప్పుడు హెబ్రీ పత్రికలో ఇలా రాయబడింది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 12వ వచనం. 9వ అధ్యాయము 12వ వచనాన్ని మనము పరిశీలన చేయగా ఇలా మనం చూస్తాం. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని ఉంది. మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక, మేకల రక్తము కోడల రక్తము దానిలకు అవి ప్రాణం, అవునా? రక్తమే ప్రాణం. కాబట్టి కోడల యొక్క రక్తము మేకల రక్తము పాపాన్ని ఏమాత్రం కూడా పాపిని పరిశుద్ధునిగా చేయలేవు, పాపమును కడిగి వేయలేవు. ఆ మేకల యొక్క రక్తానికి కానీ కోడల యొక్క రక్తానికి కానీ పాపమును శుద్ధి చేసేటువంటి శక్తి దాంట్లో లేదు. దేంట్లో ఉంది అంటే యేసుక్రీస్తు యొక్క రక్తములో మాత్రమే పాపిని పరిశుద్ధునిగా చేసేటువంటి ఆయన రక్తం అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆయన లేదా తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినాడన్నమాట. తన స్వరక్తముతో తన సొంత రక్తముతో అనే మాట ఉంది కదా. ఈ మాటను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 28వ వచనాన్ని చూస్తే మనకు తెలిసిన వాక్య భాగమే. అపోస్తుల కార్యం 20వ అధ్యాయము 20 వచనాన్ని, 28వ వచనాన్ని చూడండి. 20, 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో అనే మాట రాబడింది. సరే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంటే దేవుడు తన స్వరక్తమిచ్చి ఆయన మనల్ని సంపాదించుకున్నాడు. మనము దేవుని రక్తము చేత సంపాదించబడిన వాళ్ళం. యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తమిచ్చి మనం సంపాదించుకున్నాడు, రక్తం గారు సంపాదించుకున్నాడు. అందుకనే పౌలు భక్తుడు కొరింథీలకు రాస్తూ 6:19-20లో, కొరింథీ మొదటి పత్రిక 6:19-20లో ఆయన రాస్తూ ఇలా చెప్పాడనమాట. చూడండి, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అనే మాట రాయబడింది. మీరు మీ సొత్తు కాదు అన్నాడు. మనం చెప్పుకున్న మాటను బట్టి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు అని మనం చదువుకున్నాం కొరింథీ మొదటి పత్రిక 6:19 వచనాల్లో. ఇక్కడ రాయబడిన మాట మనం ఆలోచన చేస్తే, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు అన్నాడు. ఆయన విలువ పెట్టి కొన్నాడు అంటే తన యొక్క రక్తాన్ని కార్చి ఆయన మనల్ని కొన్నాడు, కొనుక్కున్నాడు. మనము మనం కాదు, మనము ఆయన సొత్తు. నీవు ఆయన సొత్తు, నేను ఆయన సొత్తు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది అలాగా మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. రండి, హెబ్రీ పత్రికకు వచ్చేద్దాం. 9వ అధ్యాయము 13వ వచనం. 9వ అధ్యాయము మనం 13వ వచనాన్ని మనం చూడగా బైబిల్లో ఇంకా ఇలాగా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడలా అన్నాడనమాట. ఇక్కడ మరి మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము అనే మాట ఉంది. వాటి రక్తం గురించి రాయబడిన మాట ఇక్కడ మనం చూస్తున్నాం.
అయితే మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీరశుద్ధి కలుగునట్లు, అంటే శరీరశుద్ధి కలుగునట్లు. మనకు కావాల్సింది శరీరశుద్ధి కాదు కదా, మనకు కావాల్సింది ఆత్మశుద్ధి. లోపల శుద్ధి కావాలి, బయట శుద్ధి కాదు. ఈ బయట శుద్ధి మామూలుగానే స్నానం చేస్తే శుద్ధి అవుతుంది, కానీ అంతర్యం మనస్సు అనేది కేవలము యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే అది శుద్ధి చేయబడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది. మనం ఆ విధంగా పరిశుద్ధపరచబడ్డాము, క్రీస్తు రక్తము చేత మనం పరిశుద్ధపరచబడ్డాం అన్నది గుర్తుంచుకోవాలి. ఇక 14 వచనం చూడండి. 14 వచనంలో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అన్నమాట. ఇక రాయబడిన మాట మనం ఆలోచన చేస్తే నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను అనే మాట ఉంది కదా. తన్ను తాను ఏం చేశాడంట? దేవునికి నిర్దోషిగా అర్పించుకున్నాడు. దోషి ఆయే నిర్దోషి, ఆయన నిర్దోషి, అవునా? నిర్దోషి, పాపము లేనివాడు, పరిశుద్ధుడైన దేవుడు. అలా అంతమంది కాకుండా క్రీస్తు యొక్క రక్తము అన్నమాట ఉంది. క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను. మన మనస్సాక్షిని శుద్ధి చేసేదంటే యేసు రక్తం మాత్రమే. మనం చెప్పుకున్నాం కాబట్టి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉంది. మనమందరము కూడా ఆయన రక్తము చేత పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం. అందుకే ఈ దినమున మనం ప్రభువును ఆరాధన చేస్తూ ఉన్నాం, ప్రభువును జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. ఆయనను జ్ఞాపకము చేసుకునుట మనకు దీవెన ఆశీర్వాదకరమని దేవుని వాక్యం చెబుతున్నట్టుగా ఈ దినమందు యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకునుట, ఆయన గురించి తలపోయుట, మనకు చేసిన ఉపకారం, మనకు చేసిన మేలను తలంచుకొని ప్రభువును ఆరాధించుట, ప్రభువును ఘనపరచుట అన్నది దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యం. అందుకే ప్రభువును స్తుతించుటకే మనం బతికించాడు. ఈ దినమున మనమందరం కూడా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా దేవుణ్ణి స్తుతించి ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.